హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ఒక వీడియోలో మనకి ఎన్ని జన్మలు ఉన్నాయి అన్న విషయాన్ని చక్కగా మరి మీకు చెప్పడం జరిగింది. అవి ఎనభై నాలుగు లక్షల జీవజాతులు అని చెప్పాను కదా, అవి ఏంటి అనేది వాటి గురించి వీడియోలో తెలుసుకుందామండి. మనకి వేదాల ప్రకారం అంటే హిందువుల ప్రాచీన గ్రంథాల ప్రకారం ఎనభై నాలుగు లక్షలు అంటే ఎయిట్ పాయింట్ ఫోర్ మిలియన్ల జీవజాతులు ఉన్నాయి. padmapuranam ప్రకారం అండి మనకి ఈ ఎయిట్ పాయింట్ ఫోర్ మిలియన్ జాతులు అంటే ఎనభై నాలుగు లక్షల జీవాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనకి ఆరు వర్గాలుగా విభజించారంటండి. అందుట్లో మొదటిది వచ్చి జలచరాలు అంటే వాటర్, నీటి నుండి పుట్టే జీవులు అన్నమాట. అలాగే చెట్లు, అవి ఇరవై లక్షల జాతులు ఉన్నాయండి. కీటకాలు అంటే పద్నాలుగు లక్షలంట. తర్వాత పక్షులు పది లక్షలు, తర్వాత జంతువులు ముప్పై లక్షలు, తర్వాత మానవులు నాలుగు లక్షలు. ఇక్కడ ఏవైతే జలచరాశులు ఉన్నాయో అవి తొమ్మిది లక్షలు అంటే జీరో పాయింట్ నైన్ మిలియన్స్. అలాగే చెట్లు వచ్చి ఇరవై లక్షలు అంటే రెండు మిలియన్లు. అలాగే కీటకాలు వచ్చి పదకొండు లక్షలు, వన్ పాయింట్ వన్ మిలియన్లు. పక్షులండి, పక్షులు వచ్చి రెండు మిలియన్లు అంటే ఇరవై ఇక్కడ పది లక్షలు, వన్ మిలియన్స్ అనమాట. జంతువులు వచ్చి ముప్పై లక్షలు అంటే మూడు మిలియన్లు. Last one not but least మానవులండి, మానవులు నాలుగు లక్షలు అంటే జీరో పాయింట్ నాలుగు మిలియన్లు. మొత్తం కలిపితే ఇదే ఎన్ ఎయిట్ పాయింట్ ఫోర్ మిలియన్స్ అంటే ఎనభై నాలుగు లక్షల జీవజాతులు ఉన్నాయన్నమాట. మనం ఎప్పుడైతే మానవ శరీరం మనం జీవించాలి అంటే మన ఆత్మ ఈ ఎనిమిది పాయింట్ నాలుగు మిలియన్ల జాతులు ఏవైతే ఉండాలో వాటి నుంచే వెళ్ళాలి అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి బోధించాడండి. Thank you.